అఖిల్ రాజ్, తేజస్విని జంటగా తెరకెక్కిన Raju Weds Rambai cinema review ఇక్కడ చూడండి. రెండువేల పది నాటి పల్లెటూరి ప్రేమకథ, నటీనటుల అభినయం, ముఖ్యంగా ఊహించని క్లైమాక్స్ ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుందో తెలుసుకోండి. పూర్తి విశ్లేషణ కోసం చదవండి. అఖిల్ రాజ్, తేజస్విని జంటగా తెరకెక్కిన cinema Raju Weds Rambai. Doctor Nageswararao Pujari సమర్పణలో E T V Win Originals production, Dolamukhi Subaltern Films, Monsoon Tales banners పై వేణు ఊడుగుల, రాహుల్ మోపిదేవి నిర్మాణంలో సాయిలు కంపాటి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. Raju Weds Rambai cinema November ఇరవై ఒకటిన థియేటర్స్లో రిలీజ్ కానుంది. Vamsi Nandipati entertainments, Bunny Vas works banners పై Vamsi Nandipati, బన్నీ వాస్ ఈ సినిమాని థియేట్రికల్ రిలీజ్ చేస్తున్నారు. ముందు రోజే ఈ సినిమాకు ప్రీమియర్స్ వేశారు. కథ విషయానికొస్తే, ఇది రెండువేల పదిలో జరిగిన కథ. ఓ మారుమూల పల్లెటూరులో రాజు బ్యాండ్ కొడుతూ ఫ్రెండ్స్తో సరదాగా తిరుగుతూ జీవనం సాగిస్తూ ఉంటాడు. అదే ఊళ్ళో రాంబాయి చదువుకుంటూ ఉంటుంది. రాజు రాంబాయిని ఎప్పటినుంచో ప్రేమిస్తూ ఉంటాడు. ఒక సమయంలో తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఆమెకు తెలిసేలా చేసి ప్రపోజ్ చేస్తాడు రాజు. మొదట ఇష్టంలేకపోయినా రాజు ప్రేమ చూసి ఇష్టపడుతుంది. రాంబాయి తండ్రి వెంకన్న హాస్పిటల్లో గవర్నమెంట్ జాబు. తన కూతురికి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు. రాజు తండ్రి రాజును హైదరాబాద్కు వెళ్లి సంపాదించమని చెప్తుంటాడు. రాజు రాంబాయి ప్రేమ అలా సాగుతూ ఉండగా ఓ రోజు వీరిద్దరి మధ్య గొడవ వచ్చి రాజు రాంబాయి ఇంటికి వెళ్లి ఆమెను కొడతాడు. ఈ విషయానికి ఊళ్ళో అందరికీ తెలియడంతో వెంకన్న రాజు ఇంటిమీద వచ్చి గొడవ పెట్టుకుంటాడు. ఆ ఘటనతో రాజు తండ్రి చనిపోతాడు. దీంతో రాజు రాంబాయి దూరమవుతారు. మరి రాజు రాంబాయి కలిసారా? వాళ్లు పెళ్లి చేసుకున్నారా? రాజుతో పెళ్లికి వెనకన్నా ఒప్పుకుంటాడా? రాజు హైదరాబాద్ వెళ్లాడా? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సినిమా విశ్లేషణ. ఓ పల్లెటూళ్ళో జరిగిన యథార్థ కథ అని ఈ సినిమాని ప్రమోట్ చేశారు. ఫస్ట్ హాఫ్ అంతా హీరో, హీరోయిన్ మధ్య క్యూట్ లవ్ స్టోరీతో సాగుతుంది. రెండువేల పది కావడంతో తొంభై కిడ్స్ ఈ లవ్ స్టోరీకి, హీరో, ఫ్రెండ్స్ మధ్య సన్నివేశాలకు బాగానే కనెక్ట్ అవుతారు. ఫస్ట్ హాఫ్ అంతా నవ్విస్తూ క్యూట్ లవ్ స్టోరీతో మెప్పిస్తూ సాగుతుంది. అప్పటి పాటలు, అప్పటి ఫోన్స్ అవన్నీ జనాలకు బాగానే కనెక్ట్ అవుతాయి. ఇంటర్వెల్కి ముందు హీరో, హీరోయిన్స్ మధ్య గొడవ, తండ్రి చనిపోవడంతో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్ అంతా ఎమోషన్తో, లవ్ స్టోరీతోనే సాగుతుంది. వెంకన్న వీళ్ల ప్రేమని ఒప్పుకోకుండా ఏం చేశాడు అని వెంకన్న చుట్టూ రాసుకున్న సీన్స్ బాగుంటాయి. సెకండ్ హాఫ్లో కూడా అక్కడక్కడా నవ్వించే ప్రయత్నం చేశారు. క్లైమాక్స్ ఎవరూ ఊహించలేరు. ఇలా కూడా చేశారా అనే ఆశ్చర్యం కలుగుతుంది. క్లైమాక్స్ అంతా ఫుల్గా ఎమోషన్ చేయాలనుకున్నారు కానీ అంతగా వర్కౌట్ అవ్వలేదు. ఇలాంటి సీన్స్కి కన్నీళ్లు రావాలి కానీ ప్రేక్షకులకు అంతగా కనెక్ట్ అవ్వలేదు. హీరో మాటికీ మాటికీలో ఓ డైలాగ్ చెప్తుంటాడు. అది ఎందుకు చెప్తాడో హీరోకే, డైరెక్టర్కే తెలియాలి. హీరో క్యారెక్టర్ ఒకసారి ప్రేమగా, ఒకసారి కోపంగా, ఒకసారి పిచ్చిగా ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియకుండా రాసుకున్నారు. బహుశా ఆ క్యారెక్టర్ అంతేనేమో. వెంకన్నని అవిటివాడిగా మొదటినుంచి బాగా పొగరు ఉన్న వ్యక్తిగా చూపించి తన అవిటితనానికి క్లైమాక్స్కి చేసిన లింక్ క్లారిటీ బాగుంది.
ఈ క్యారెక్టర్ బాగా రాసుకున్నారు. సెకండ్ హాఫ్ మాత్రం కొంచెం సాగదీశారు. హైదరాబాద్లో పెట్రోల్ బంక్ సీన్స్ ఎందుకు అనిపిస్తాయి? కొన్ని కొన్ని సీన్స్ ఇంకా ఎంతసేపు అనిపిస్తాయి. పరువు హత్యల నేపథ్యంలో చాలా సినిమాలు వచ్చాయి. ఇది కూడా ఒకరకంగా అలాంటి సినిమానే. మరి ఈ క్లైమాక్స్ ఎంతమందికి నచ్చుతుందో? క్లైమాక్స్ కాకుండా సినిమా అంతా ఎంటర్టైనింగ్గా, లవ్ స్టోరీతో బాగానే నడిపించారు. ఇది యథార్థ కథ అని చెప్పినా ఒక క్లైమాక్స్, సెకండ్ హాఫ్లోని కొన్ని సీన్స్ తప్ప మొత్తం సినిమాటిక్గానే మార్చుకుని తెరకెక్కించారు. షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లతో మెప్పించిన అఖిల్ ఈ సినిమాలో ఒక గ్రామీణ ప్రేమికుడు పాత్రలో తను ప్రేమ ఎక్కడ దూరమవుతుందో అనే కోపంతో బాధతో రగిలిపోయే పాత్రలో బాగా నటించాడు. కాకపోతే కొన్ని కొన్నిచోట్ల అది మరీ ఓవరాక్షన్ అనిపిస్తుంది. షార్ట్ ఫిలిమ్స్తో ఫేమ్ తెచ్చుకుని ఇటీవల కమిటీ కుర్రోళ్లు సినిమాలో మెప్పించిన తేజస్వి ఈ సినిమాలో గ్రామీణ యువతీ పాత్రలో అదరగొట్టేసింది. ఎలాంటి మేకప్ లేకుండా విలేజ్ అమ్మాయి ఎలా ఉంటుందో అలా సింపుల్గా కనిపిస్తూ ప్రేమ సన్నివేశాల్లోనూ ఎమోషనల్ సీన్స్లోనూ చాలా అద్భుతంగా నటించింది. తేజస్వి తెలుగమ్మాయి కావడం విశేషం. భవిష్యత్తులో ఇలాంటి రూటెడ్ గ్రామీణ సినిమాలకు తేజస్వి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇక వెంకన్న పాత్రలో అవిటివాడిగా Chaitu Jonnalagadda చాలా బాగా నటించాడు. ఏమీ చేయలేని అవిటివాడిగా, పొగరుతో ఉండే పాత్రని బాగా పండించాడు. సినిమా అంతా అవిటివాడిగా నటించడానికి బాగానే కష్టపడ్డాడు. రాజు తండ్రి పాత్రలో శివాజీ రాజా కూడా బాగా మెప్పించాడు. రాజు ఫ్రెండ్ దాంబర్ అనే పాత్ర చేసిన నటుడు ఫుల్లుగా నవ్విస్తాడు. అనిత చౌదరి, మిగిలిన నటీనటులు వారి పాత్రలో బాగా మెప్పించారు. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా బాగున్నాయి. సినిమా అంతా మారుమూల గ్రామంలో తీయడంతో పల్లెటూరు అందాలు, పచ్చని పొలాలు, కొండలు ఇవన్నీ మంచి విజువల్స్లో చూపించారు. ఈ సినిమాకు మ్యూజిక్ చాలా ప్లస్ అయింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం Suresh Bobbili అదరగొట్టేశారు. సినిమా రిలీజ్ ముందే ఈ సినిమాలోని రాంబాయి అనే పాట బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆ పాటతో పాటు మిగిలిన పాటలు కూడా సినిమాలో చాలా చక్కగా మెప్పిస్తాయి. ఈ సినిమాకి మ్యూజిక్ ప్రాణం పోసింది. ఎడిటింగ్ పరంగా కూడా బాగానే ఉంది, కానీ సెకండ్ హాఫ్లో కొంచెం సాగదీత అనిపిస్తుంది. ఒకటి రెండు సీన్లు పూర్తిగా, అక్కడక్కడ కొన్ని సీన్లు సెకండ్ హాఫ్లో షార్ట్ కట్ చేస్తే బాగుండు. కొత్త దర్శకుడు ఓ ఊర్లో జరిగిన కథని చెప్పాలని దాన్ని సినిమాటిక్గా ఒక అందమైన ప్రేమ కథగా మార్చి చక్కగా తెరకెక్కించాడు. నిర్మాణపరంగా కూడా ఈ సినిమాకు కావలసినంత ఖర్చు పెట్టి మంచి అవుట్ ఇచ్చారు. మొత్తంగా Raju Weds Rambai గ్రామీణ ప్రేమ కథ నవ్విస్తూనే మన టీనేజ్ గుర్తు చేస్తూ ఓ చిన్న ఎమోషన్ని చూపించే ప్రయత్నం చేశారు. ఈ సినిమాకు రెండు డెబ్బై ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తంగా Raju Weds Rambai చిత్రం ఒక సాధారణ ప్రేమకథగా మొదలై ఊహించని మలుపులతో సాగుతుంది. ముఖ్యంగా దీని క్లైమాక్స్ ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పల్లెటూరి ప్రేమకథలకు కొత్తదనాన్ని కోరుకునేవారు ఈ సినిమాను ప్రయత్నించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.